మరి ఏం చెప్తారు? మీ పార్టీకి ఏం సందేశం ఇస్తారు?
నేను అడుగుతున్నా, నేను ఇప్పుడు మా పార్టీ ఎక్కడిది కానీ నేను బయటికి పంపి నేను అడుగుతున్నా.
అదే కాంగ్రెస్ పార్టీకి మిమ్మల్ని బహిష్కరించిన పార్టీకి ఏం సందేశం ఇస్తారంటున్నాను.
అవును అవును, నాకేమో లలిత్ మోహన్ ఆయన వేసిన ఆయన పేరు ఫార్మల్ ఎలక్షన్.
అందుకే పెట్టింది ఏంది డిమాండ్ తొలగించాలని, సీఎం రేవంత్ రెడ్డిని, సీఎం గారు రేవంత్ రెడ్డిని తొలగించాలి.
అవును, ఇక ఇప్పుడు బ్రదర్
మరి సీఎంని తొలగిస్తే తొలగించిండ్రు, మరి గీ మహేందర్ రెడ్డిని ఎందుకు తొలగించాలంటారు?
సూపర్ మంచి పాయింట్ అడిగినావు. ఎవరైనా అడుగుతారేమో అని పెట్టినా, ఎవరు అడగలే, అడుగుతారు. అయితే ఫోన్ ట్యాపింగ్ అయింది. ఫోన్ ట్యాపింగ్లో ప్రధానమైన రెండు అంశాలు. విద్యాసాగర్ రెడ్డి అనేటోడు ఎవడైతే ఇప్పుడు శ్రీనిధి ఎండీ కొండో వాడు 4 లక్షల సిమ్లు కొన్నాడు. మొత్తం 12 చెప్తే కదా స్టోరీ, గత ప్రభుత్వంలో కొన్నాడు వాడు.
4 లక్షల సిమ్ లేదు.
He was under control of Errabelli Dayakar Rao, rural development minister.
ఓ, అప్పటి పంచాయతీరాజ్ శాఖ మినిస్టరు.
అయితే వీడు సిఎస్ఆర్ ఫండ్స్ అన్ని ఎత్తుకపోయి దయాకర్రావుకు కేటీఆర్ ఖర్చు పెట్టేది. అది నేను బయట పెట్టినా. అట్లా బయట పెడతానే 4 లక్షల సిమ్లు బయటకు వచ్చింది. ఈ 4 లక్షల సిమ్లు వీడు ఎందుకు కొన్నాడు? నెంబర్ 1, 4 సిమ్ల ఏమంటే వరల్డ్ బ్యాంక్ అంటే పూరెస్ట్ ఆఫ్ the పూర్కు ఖర్చు పెట్టని కానీ 1000 కోట్ల 1000 US billion dollars Chandrababu Naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశానికి ఇస్తుండే. అందులో పుట్టుకొచ్చినాయి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నిధులు అన్నట్టు. ఈ పైసలన్నీ రిటైర్డ్ అయినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఆడబెట్టి గత ప్రభుత్వం నడిపింది. ఈ 4 లక్షల సిమ్ములు ఈ ఊళ్ళల్లో పనిచేస్తారు కదా హెల్ప్ గ్రూప్స్లల్లో, వాళ్ళకి ఇచ్చింది అన్నట్టు.
అవును.
ఇచ్చి నెలకు 25 లక్షల రూపాయలు బిల్లు కడుతుండే ఎయిర్టెల్కు, ఐడియాకు, జియోకు. నేను నీకు 25 లక్షల బిల్లు కడుతున్నా, నాకు ఆ ఫోన్లో వినేది వాళ్ళు ఏమేమి మాట్లాడుకుంటుండ్రో నాకు కావాలి అని చెప్తే వీడు తీసుకుపోయి ఇచ్చిండు. ఆ సెటప్ చేసింది వేణు అనేటోడు ఇప్పుడు ఉన్నాడు, ఇవాళ గవర్నమెంట్లో ఉండు. అక్కడ సర్వీస్ ప్రొవైడర్స్ వచ్చినాయి ఫోన్ ట్యాపింగ్, ఇజ్రాయెల్ లేదు బొంగు లేదు, స్టోరీ చెప్తున్నాను. వచ్చినాయి. ఇది అంతా నేను సిపికి ఇచ్చిన, ఇప్పుడు ప్రజెంట్ సిపి గారికి నేను ఇది ఇచ్చిన. ఈ 4 లక్షల సిమ్ములు కొన్నోడు వాడు అక్కడనే ఉన్నాడు. ఎవడు? విద్యాసాగర్ రెడ్డి గారు. వాడు అక్కడికి వెళ్ళి మారలేదు, వాడిని పెట్టుకున్నాడు. ఆ ఫోన్ ట్యాపింగ్ ఇప్పుడు అప్పుడు డీజీపీ ఎవడు ఉండే? మహేందర్ రెడ్డి ఉండే.
మహేందర్ రెడ్డి.
అంటే నీ దృష్టిలో ప్రభాకరరావు విలన్ కదా, ఐజీ ఇంటెలిజెన్స్ Prabhakar Rao, Bhujanga Rao villain కదా, ఇంకెవడో నలుగురు ఐదు విలన్ కదా.
అవును. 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 అవును.
మరి వీళ్ళందరికీ ఇక్కడికి వెళ్ళి ఆదేశాలు పోకుండానే వాళ్ళు పనిచేసిండ్రా?
అంటే ఇక ముఖ్యమంత్రి గారు వాళ్ళకు వాళ్ళే పని చేసిండ్రేమో.
అది చెప్పాలి కదా, అది చెప్పాలి కదా, అది చెప్పాలి కదా.
ఆయన అవును.
అసోంటి ఒక ఫోన్ ట్యాపింగ్లా నువ్వు ఉన్నా లేకుండా నువ్వు బాధ్యుని అవుతావు బ్రదర్, అర్థమైందా?
అవును.
పోలీస్ స్టేషన్లో హోంగార్డు లాకప్ డెత్ చేస్తే సీఐని సస్పెండ్ చేస్తారు, హోంగార్డు చేయరు, అర్థమైందా?